హాయ్ అండి, welcome to Sri collections అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు కూడా మంచి mullmull cotton sarees అయితే తీసుకొచ్చేసానండి. అది కూడా pure and designer wear cotton sarees అనమాట. Mull cotton sarees full trending లో ఉన్నాయి కదా, ఇప్పుడు మన దగ్గర కూడా వచ్చేసాయి. ఓకేనా, వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూసేద్దామా. ఫస్ట్ నేను వేసుకున్న శారీ కూడా చూడండి, mull కాటన్ శారీనే. చాలా కంఫర్ట్గా ఉందండి. Comfort and tassels super saree అనమాట. నాకు ఎంత ఇష్టమో, ఎంత స్మూత్గా ఉంటే అసలు. అండ్ మనం ఇవి కూడా ప్రిల్స్ కూడా మనం పిన్ కూడా పెట్టనవసరం లేదండి. మనం ఎలా అయితే పెట్టామో ఇంకా అలా కంఫర్ట్గా అలా ఒదిగిపోయినవి అనమాట. చాలా బాగుంది శారీ అయితే, కంఫర్ట్గా ఉందండి. అండ్ వీటిలో మనకి కలర్స్ అండ్ వేరియంట్స్ కూడా ఉన్నాయి, వేరియేషన్స్ కూడా ఉన్నాయి, మోడల్స్ డిజైన్స్ కూడా మారినవి అనమాట. అవన్నీ కూడా వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూసేద్దాము. ఓకేనా, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా. ఫస్ట్ కలర్ చూసేద్దామా అండి. మంచి గ్రీన్ కలర్ అండి, లైట్ లైట్ గ్రీన్ అనమాట. అండ్ ఇవన్నీ ఇప్పుడు ఇన్స్టాలో మంచి Trending లో ఉన్నాయి. బట్ వీటి కాస్ట్ అయితే నేను నిజంగా నమ్మలేకపోయానండి. మరి అంత కాస్ట్కి ఎలా సేల్ చేస్తున్నారు. ఎంత ప్యూర్ అండి, ఇది కూడా ఫుల్ ప్యూర్ అనమాట. మీరు ఒకసారి నిజంగా టచ్ చేస్తే తెలుస్తుంది ఇది ఎంత ప్యూర్ కూడా. మనకి ప్యూర్ cotton శారీ అండి. దీన్ని వచ్చేసి మనకి థౌజండ్స్ లో సేల్ చేస్తున్నారు. బట్ మన దగ్గర అయితే చాలా రీజనబుల్ ప్రైస్ అయితే ఉందండి. యాక్చువల్గా నేను ప్రతి వీడియోలో కాస్ట్ అయితే మెన్షన్ చేసేస్తున్నా అండి. దానివల్ల ఏంటంటే కామెంట్స్ రావట్లేదు. ఓకేనా, ఈ వీడియో ఖచ్చితంగా నేను కాస్ట్ మెన్షన్ చేయొద్దు అనుకుంటున్నాను. మీకు నిజంగా చెప్తున్నా అండి, మీరు థౌజండ్స్లో వీటికైతే పెడుతున్నారు sarees కి, బట్ మన దగ్గర చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట. మీరు కామెంట్ చేయండి, డెఫినెట్గా చెప్తాను, మీరు షాక్ అవుతారు కూడా. అంత మంచి బడ్జెట్లో అయితే నేను ఇస్తున్నా అండి. అండ్ ఇది కూడా మంచి ప్యూర్ అండి, ప్యూర్ cotton మెటీరియల్ కూడా చూడండి ఎంత కంఫర్ట్ అసలు, చాలా బాగుంది. ఇంకా డీసెంట్గా ఉంటాము ఎవరైనా కట్టుకుంటే. బట్ దీనికైతే రన్నింగ్ బ్లౌజ్ అయితే వస్తుందండి. బట్ మనం కొంచెం డిఫరెంట్గా బ్లౌజ్ పేరప్ చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. అండ్ మనకి వైట్ అండ్ ఆరెంజ్ ఇలా మిక్స్డ్ లేదా డార్క్ కలర్ ఏమైనా బ్లౌజ్ తీసుకుని కనుక స్టిచ్ చేయించుకుంటే ఇంకా హైలైట్గా అయితే ఉంటుందండి. అండ్ టెజిల్స్ కూడా ఎంత మంచిగా ఇచ్చారు చూడండి, టెజిల్స్ కూడా. అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ఈ సన్ఫ్లవర్ ప్యాటర్న్ అంతా అయితే మనకి ప్రింట్ అండి, ఇదంతా పెయింట్, ఇదంతా హ్యాండ్ పెయింట్తో వస్తుందండి. ఎందుకంటే ఇవన్నీ handmade sarees అనమాట. సో మనకి ఇదంతా కూడా హ్యాండ్ పెయింట్ అయితే వస్తుంది. బట్ మనం ఎక్కువ వాష్ చేసేటప్పుడు కొంచెం చూసుకోవాల్సి ఉంటుంది అనమాట. అలా అంటే మనం ఎక్కువ వాష్ చేసాం కదా, cotton మనం ఎలా వాష్ చేయాలో అలాగే చేసుకుంటాం కాబట్టి నో ప్రాబ్లం అనమాట. అండ్ లైట్ కలరే కాబట్టి ఏం ప్రాబ్లం ఏమి ఉండదు. బట్ cotton ని మనం ఎంత జాగ్రత్తగా చూసుకుంటామో అంత అయితే కంఫర్ట్ ఉంటుంది, అంత బాగుంటుంది. సో మీకు నచ్చే ఉంటుంది అనుకుంటా. అండ్ మీకు ఏ శారీ నచ్చిందో ప్లీజ్ కామెంట్ అయితే చేయండి, ఒక మంచిగా కామెంట్ చేయండి, ఏ శారీ నచ్చింది, ఏ శారీ బాగుంది అని చెప్పి. అండ్ నాకు ఏ కలర్ బాగుందో కూడా కామెంట్ చేయండి. ఓకేనా, బాగుంది కదండి.
చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంది. నచ్చితే మాత్రం ఫాస్ట్గా అయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి సన్ఫ్లవర్ ప్యాటర్న్ అయితే వస్తుందండి మొత్తం కూడా. ఇటు కూడా తిప్పి చూపిస్తాను, ఓకేనా? శారీ అంతా కూడా మనకి సన్ఫ్లవర్ ప్యాటర్న్ అయితే వస్తుంది. చాలా బాగుంది, వెరీ కంఫర్టబుల్ అన్నమాట. సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అండ్ ఆల్సో మంచి కలరు అండ్ ట్రెండీ డిజైన్, చాలా బాగుంది. నెక్స్ట్ కలర్ కూడా చూసేద్దాం. నావీ బ్లూ అండి. నావీ బ్లూ నచ్చిన వాళ్ళు ఉండరు కదా, నాకు తెలిసి నావీ బ్లూ నచ్చని వాళ్ళు ఎవరు ఉండరు అనుకుంటా. అది కూడా ఇంత మంచి వర్క్తో వస్తే శారీ అసలు ఎవరైనా కాదంటారా చెప్పండి. ఎంత బాగుందో. ఏంటండి ఈ sarees అన్ని సేల్ చేయాలా, నేనే పక్కన పెట్టేసుకోవాలా అని అనుకుంటున్నాను. అంత మంచిగా అయితే ఉన్నాయి sarees మాత్రం. cotton sarees ఇంత మల్మల్ ఇంత స్మూత్ cotton sarees మనకు వచ్చేసి థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చింది. ఫ్యాంటాస్టిక్ అండి, అసలు చాలా బాగుంది. అండ్ కలర్ కూడా, కలర్ అయితే అసలు చాలా బాగుంది. ప్లీజ్ నేను కూడా ప్రతిసారి పెట్టుకుంటున్నా కదా, నాకు ఏ శారీకి బాగుందో కూడా కామెంట్ అయితే చేయండి, చూద్దాము, ఓకేనా? ప్రిల్స్ కూడా అండి, ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ప్రిల్స్ అయితే వస్తాయి. మంచిగా బ్లూ కలర్ కాంబినేషన్ తోనే ప్రిల్స్ అయితే వస్తాయి. అండ్ శారీ అంతా కూడా మనకి మంచిగా వర్క్ అయితే వస్తుందండి. దగ్గర నుంచి కూడా మీకు చూపిస్తాను, చూసారా? మంచి థ్రెడ్ వర్క్ తో అయితే ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చిందండి. చాలా బాగుంది. నచ్చితే ఫాస్ట్ గా అయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఆల్ ఓవర్ ఇదైతే సింగిల్ కలర్ అండి. బ్లౌజ్ కూడా మనకి రన్నింగ్ లో వచ్చేస్తుంది. రన్నింగ్ లో బ్లూ కలర్ అయితే వచ్చేస్తుంది, ఓకేనా? దీనికి కూడా మనం ఇంకో మంచి పింక్ కలర్ అలా బ్లౌజ్ వేర్ చేసినా చాలా బాగుంటుంది. నెక్స్ట్ కలర్ కూడా చూసేద్దాం. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి, ఒక మంచి లైక్ అయితే ఇవ్వండి, కామెంట్ కూడా చేయండి, నాకు కూడా సపోర్ట్గా ఉంటుంది. నెక్స్ట్ కలర్ అండి, మల్టీ కలర్ అన్నమాట. చెప్తున్నా కదా ఈ వీడియోలో ఆల్మోస్ట్ మాక్సిమం mull కాటన్ లో ఉన్న డిజైనర్స్ అన్ని కూడా కవర్ చేసేద్దాం. డిజైన్స్ ఏవైతే ఉన్నాయో అన్ని కవర్ చేసేద్దాం. ఇదైతే ఎంత లైట్ వెయిట్ ఉందండి, ఇదైతే చాలా లైట్ వెయిట్. ఆ మల్ sarees అయితే కొంచెం వెయిట్ ఉన్నాయి, ఇదైతే అసలు చాలా స్మూత్ అన్నమాట. అండ్ ఫ్యాబ్రిక్ కూడా చూపిస్తా. ఇది కొంచెం మనకి cotton ఫ్యాబ్రిక్ లో వచ్చిందండి. అంటే mull కాటన్ అంత స్మూత్ కాదు, cotton లా అయితే వచ్చింది. నేను ప్రతి శారీకి కూడా నేను క్లాత్ ఎలా ఉంటుందో మాక్సిమం ఎక్స్ప్లెయిన్ చేయడానికి చూస్తున్నా అండి. అంటే మీరు డైరెక్ట్గా వచ్చి చూడలేరు కాబట్టి నేనైతే క్లాత్ ఎలా ఉంటుందని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అన్ని sarees ఒకేలా ఉంటాయి అని నేను చెప్పనండి. ఎగ్జాక్ట్గా మనకి క్లాత్ని బట్టి, డిజైన్ బట్టి, వేరియేషన్ బట్టి డెఫినెట్గా క్లాత్ కూడా మారుతూ ఉంటుంది అనమాట. అది మనం కొంచెం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది, అంతే. ఓకేనండి. ఇది కూడా కాటనే, బట్ అంత స్మూత్ కాదు, బట్ కాటనే. mull కాటన్ అంత స్మూత్ అయితే రాలేదండి. ఎందుకంటే ఈ శారీలో మనకి మిక్స్డ్ కలర్స్ వచ్చినవి కదా, మిక్స్డ్ జరీ ఆల్ ఓవర్ అండి. శారీ అంతా కూడా మనకి ఇలా వస్తుంది లైన్స్ తో, చాలా బాగుంది. ఇలా చూసే కన్నా మనం వేర్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. కట్టామంటే అదిరిపోతాం అన్నమాట. చాలా చాలా బాగుంది. ఇది పళ్ళు వచ్చేసి ఇలా వచ్చిందండి. నేను ఓపెన్ చేసి కూడా చూపిస్తాను, ఓకేనా. ఇది బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చింది. నేను ఒకసారి చూపిస్తాలేండి. శారీ అంతా కూడా మనకి ఇలా వచ్చిందండి. అండ్ ఈ గ్రే కలర్ ఏమనుకుంటున్నారు, ఇది పళ్ళులో జస్ట్ ఒక లైన్ అన్నమాట, అంతే. శారీ అంతా కూడా మనకి ఇలా వస్తుంది మొత్తం శారీ ఆల్ ఓవర్ అన్నమాట. ఇంకా శారీ అంతా కూడా ఇలానే వస్తుందండి. మంచిగా మంచి కలర్స్ తో వస్తుంది, క్లాసీగా ఉంటుంది అనమాట. ఇది యంగేజ్ వాళ్ళు కూడా, యూత్ కూడా చాలా బాగుంటుంది, బాగా సూట్ అవుతుంది అనమాట. అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్ మనకి ఇలా ఇచ్చారు, ప్లెయిన్ లో ఇచ్చారు అనమాట. బట్ ఇది సిల్క్ ఫ్యాబ్రిక్ వచ్చిందండి, దీనికైతే cotton కాదు, సిల్క్ ఫ్యాబ్రిక్ అయితే బ్లౌజ్ వచ్చింది. నేను ఖచ్చితంగా క్లాత్ అన్నిటికీ మెన్షన్ చేస్తున్నానండి, చూసుకోండి. మళ్ళీ వచ్చి mull కాటన్ అన్నారు, ఇది స్మూత్ గా లేదనకండి. అన్నిటిలో అయితే మల్ కాటనే స్మూత్ బ్లౌజెస్ వస్తాయి, దీంట్లో మాత్రం సిల్క్ బ్లౌజ్ అయితే ఇచ్చారనమాట. అండ్ చెప్తా కదా, ఇది కొంచెం యంగేజ్ వాళ్ళకి, యూత్కి అయితే చాలా బాగుంటుంది అనమాట. వాళ్ళు చాలా ప్రిఫర్ చేయొచ్చు, అందుకోసం. నెక్స్ట్ కలర్ అండి, పింక్ కలర్. మంచివండి, అసలు ఒక్కదాని మించి ఒకటి ఉన్నాయండి నిజంగా. ఇది కూడా మంచి cotton ఫ్యాబ్రిక్ అండి, మంచి cotton ఫ్యాబ్రిక్ లో వచ్చింది ఈ శారీ కూడా. ఇటు నుంచి ఓపెన్ చేస్తా, ఇది పళ్ళు సైడ్ ఓపెన్ చేసా కదా. అసలు cotton శారీ అంటేనే అసలు ఆ లుక్కే వేరు కదండి. ఇలా వస్తుందండి ఇదైతే శారీ అంతా కూడా మంచి సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. ఇవన్నీ మనం చూసే కన్నా మనం కట్టుకుంటే మాత్రం చాలా హైలైట్ అవుతాం, మనకి కూడా చాలా కంఫర్ట్ ఫీల్ అవుతాం, ఎట్ ఏ టైం క్లాసీగా కూడా ఉంటాము. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా చూపిస్తాను. పళ్ళు అండి, పళ్ళుకి మనకి వైట్ కలర్తో టాజల్స్ వచ్చినవి. అండ్ పళ్ళు ఇలా వస్తుందో అసలు యాక్చువల్గా శారీ అంతా కూడా ఇలాగే వస్తుందండి, ఆల్ ఓవర్ అన్నమాట. మళ్ళీ రివర్స్ కూడా చేస్తున్నాను చూడండి, ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇలానే వస్తుంది. చాలా గ్రాండ్ లుక్ ఉంటుందండి. అండ్ బ్లౌజ్ కూడా మనకి రన్నింగ్ లోనే వచ్చేస్తుంది అనమాట దీనికైతే.
బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వచ్చింది, పింక్. ఇది బ్లౌజ్ వచ్చేసి మనకి పింక్ కలర్ లో అయితే వచ్చింది. రన్నింగ్ లోనే వచ్చేస్తుందండి శారీ, రన్నింగ్ లోనే బ్లౌజ్ వచ్చేస్తుంది, మనం తీసుకోవచ్చును. లేదు అంటే మనం సెపరేట్ గా బ్లౌజ్ తీసుకోవాలనుకుంటే ఇది శారీలో అలా అయితే పెట్టేసుకోవచ్చు అనమాట. కొంచెం కుర్చీలు బాగా ఎక్కువ వస్తాయి. అది ప్లెయిన్ అయితే వచ్చిందండి, ఎందుకంటే ఆల్ ఓవర్ శారీ అంతా మనకి ఇలా హెవీగా ఉంది కాబట్టి బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ లో వచ్చిందండి. చాలా బాగుంది. నచ్చితే ఫాస్ట్గా అయితే స్క్రీన్ షాట్ తీసుకుని బుక్ చేసేసుకోండి. మంచి కలర్ఫుల్ శారీ, cotton ఇష్టపడే వాళ్ళకి, అది కూడా లైట్ కలర్స్ కావాలి అనుకునే వాళ్ళకి మాత్రం పర్ఫెక్ట్ అండి, చాలా బాగుంది. నెక్స్ట్ కలర్ కూడా చూసేద్దాం. నెక్స్ట్ మెరూన్ కలర్ అండి, సన్ఫ్లవర్ డిజైన్. ఇది కూడా చాలా బాగుందండి. ఇదైతే ఎగ్జాక్ట్ నేను కట్టుకున్న శారీ కలరే వచ్చింది, బట్ డిజైన్ ప్యాటర్న్ అంతా వేరనమాట, మారిపోతుంది. శారీ ఎంత మనకి సన్ఫ్లవర్ ప్యాటర్న్ తో వస్తుందండి. అసలు రియల్లీ సో గుడ్ అండి, టూ గుడ్ అనమాట. చూడడానికి అసలు కన్నా వేర్ చేస్తే అసలు ఉంది, చాలా బాగుందండి. మంచి సన్ఫ్లవర్ ప్యాటర్న్ వచ్చింది. దీనికి కూడా వచ్చేసి మనం మంచి బ్లౌజ్, దీనికి కూడా రన్నింగ్ లోనే బ్లౌజ్ అయితే వస్తుంది. బట్ మనం mull కాటన్ sarees ఏదైనా కూడా మనం డిఫరెంట్ బ్లౌజ్ తో పేరప్ చేస్తే ఆ లుక్కే వేరనమాట, సూపర్ ఉంటుంది, హైలైట్ అయిపోతాం. ఓకేనా, చూడండి ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇలా సన్ఫ్లవర్స్ అయితే వస్తాయండి. శారీ అంతా కూడా ఈ sarees మీరు చూసే ఉంటారు కదా, బట్ కామెంట్ చేసేయండి, ప్రైస్ అయితే మీకు చెప్తాను మంచిగా. డెఫినెట్గా ఓకే వావ్ అని అనుకుంటారు అనమాట, అంత మంచి ప్రైస్లో అయితే ఇస్తా అండి నేను. నెక్స్ట్ కూడా మంచి గ్రీన్ కలర్ పెయింటింగ్ శారీ అండి. ఇది కూడా మల్మల్ కాటన్లో మంచి పెయింటింగ్ శారీ. లిటరల్లీ అండి అసలు చాలా బాగున్నాయండి. ఈ బడ్జెట్లో ఈ sarees అంటే అసలు నాకే మనసు అవ్వట్లేదు. ఇంత మంచి బడ్జెట్లో ఇంత మంచి శారీసా, ఇంత సాఫ్ట్ అసలు చూడండి, నేను ఎంత పెడుతున్నాను మడత, ఎంత స్మూత్గా ఉన్నాయన్నమాట. చూసారా, ఇంత cotton ఇలా అలా చేస్తున్నా కూడా మనకి ఎంత కంఫర్ట్గా ఉందో, స్కిన్ ఫ్రెండ్లీ అన్నమాట.
మీరు ఒక లైక్ చేస్తే, మంచి కామెంట్ చేస్తే కనీసం ఇంకొక ఇద్దరికైనా వెళ్తుంది కదా అని చెప్పి ఒక మంచి కామెంట్ చేయమంటున్నా అండి. అండ్ మాలాంటి స్టార్టప్స్ చిన్న వాళ్ళు కూడా సపోర్ట్ చేయండి ప్లీజ్. అండ్ అలాగే మన ఇన్స్టాని కూడా ఫాలో అయిపోండి. ఇది చూస్తున్నారండి, ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ప్రింట్స్ వస్తాయి, ప్రింట్ వస్తుంది. ఫుల్గా కూడా ఓపెన్ చేస్తాను నేను. ప్యాటర్న్ ఎలా వస్తుందో చూడొచ్చు. ఓకేనండి, ఆల్ ఓవర్ అండి శారీ అయితే ఇలా వస్తుంది చూడండి. శారీ అంతా కూడా మనకి పెయింటింగ్ వస్తుంది. ఓకేనా, చాలా బాగుంది కదా రివర్స్లో. ఇది కూడా మనకి ఆల్ ఓవర్ అన్నమాట. ఇంకా శారీ అంతా కూడా వస్తుందండి. ప్యాటర్న్ అయితే అలా వస్తుంది అనమాట. ఇదంతా కూడా హ్యాండ్ పెయింట్ అండి. మనం వాష్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వాష్ చేసుకుంటే సరిపోతుంది, బాగుంటుంది అనమాట. బ్లౌజ్ కూడా మనకి రన్నింగ్ బ్లౌజే వచ్చేస్తుంది. లేదు అంటే మనం ఇంకో బ్లౌజ్ కూడా పేరప్ చేయొచ్చు. ఇది ఎలా ఉంది, నాకు బాగుందా? ఓకేనా, నచ్చితే స్క్రీన్ షాట్ అయితే తీసుకొని ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. ఇంకొక మంచి కలర్ కూడా ఉంది, చూసేద్దాం. నెక్స్ట్ కలర్ అండి, ఇంకా క్లాసీ కలర్ అనమాట. రేర్ కలర్, రేర్ కలర్. ఇది కూడా సన్ఫ్లవర్ ప్యాటర్న్ లో వచ్చింది. ఇది కూడా అండి మనకి బ్లౌజ్ అయితే రన్నింగ్ లోనే వచ్చేస్తుందండి. ఇది కూడా మంచి ఫ్యాబ్రిక్, సాఫ్ట్ అండ్ స్మూత్ గా ఉంది. అండ్ మంచి లైట్ కలర్ అనమాట. స్కిన్ ఎంత బాగుందో అస్సలు, మంచిగా ప్రిల్స్ కూడా వచ్చినవి. నేనైతే వీడియోస్లో అసలు కాస్ట్ చెప్పేద్దాం అని అనిపించేస్తుంది, బట్ ఏంటంటే వీడియోలో కాస్ట్ చూసేస్తే ఎవరు కామెంట్ కూడా చేయట్లేదు, ఎంక్వైరీ కూడా చేయట్లేదు అనమాట. డైరెక్ట్గా బుక్ చేసేస్తున్నారు. బట్ మనకి సేల్ అవుతుంది, బట్ యూట్యూబ్ ముందుకెళ్ళాలంటే లైక్స్ కామెంట్స్ ఇంపార్టెంట్ కదండి. అందుకని మీ సపోర్ట్ కోసం అడుగుతున్నా, మంచిగా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్. అట్లీస్ట్ బాగుంది, బాగాలేదు, లేదా ఏ కలర్ బాగుంది అని అయినా ఒక కామెంట్ చేయండి, నాకు సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. ఓకేనా, మంచి కలర్ అండి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఈ కలర్లోనే వస్తుంది. ఎంత బాగుంది కదా. నచ్చితే అయితే ఫాస్ట్గా అయితే స్క్రీన్ షాట్ తీసుకుని బుక్ చేసేసుకోండి. అండ్ ప్రతి వీడియోలో చెప్తున్నాను అని అనుకోకండి, ప్లీజ్ మంచిగా ఒక సబ్స్క్రైబ్ చేసేసుకొని ఒక మంచిగా లైక్ చేసేయండి, కామెంట్ చేసేయండి. అలాగే మన ఇన్స్టాని కూడా ఫాలో అయిపోండి. ఇన్స్టాగ్రామ్లో అయితే మనకి Trending లో ఉన్న లెహెంగాస్, కిడ్స్ వేర్ అన్నీ కూడా పోస్ట్ చేస్తున్నా అండి. యూట్యూబ్లో మనకి అవన్నీ మనకి అలౌ లేవు కాబట్టి నేను అవన్నీ అయితే పెట్టడం లేదనమాట. ఇన్స్టాలో మాత్రం అవన్నీ కూడా ఉన్నాయి, అది కూడా బడ్జెట్ రేంజ్లో. ఒకసారి మీరు వెళ్ళి మన ఇన్స్టా చెక్ చేస్తే కనుక మీకు తెలుస్తుంది మన దగ్గర ఎలాంటి కలెక్షన్ ఉంది అని చెప్పేసి. ఓకే అండి, ఇంక నెక్స్ట్ వీడియో అయితే కలుద్దాము. Thank you so much.